వైసీపీ నాయకులు సీఐ డీఎస్పీలపై బి కొత్తకోట పీఎస్లో ఫిర్యాదు చేసిన టిడిపి నేత మనోహర్ నాయుడు. వైసీపీ నాయకులు గతంలో ఇక్కడ పనిచేసిన సీఐ శివాంజనేయులు, డీఎస్పీ కేశప్పలపై నిష్కారణంగా వేధించి ఆక్రమణ కేసులో ఇరికించి వేధించారని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని బి కొత్తకోట పీఎస్లో ఫిర్యాదు చేసిన బొమ్మ సముద్రం పంచాయతీ బావగారిపల్లెకు చెందిన మనోహర్ నాయుడు గత సంవత్సరం చంద్రబాబు రాయలసీమ ప్రాజెక్టుల సందర్శన పర్యటనకు వచ్చినప్పుడు అంగళ్ల వద్ద జరిగిన ఘటన సమయంలో నేను, నా కుమారుడు మిలిటరీలో పనిచేస్తున్న నాసిక్ లో ఉన్నాను. అక్కడ తీసుకున్న ఫోటోలు చూపించినా కూడా నన్ను దుర్భాషలాడి కేసులో ఇరికించి రిమాండ్కు పంపించారు. మీరు విచారణ చేసి పై వారిపై తగు చర్యలు తీసుకుని న్యాయం చేయాలని బి కొత్తకోట పిఎస్లో ఫిర్యాదు చేసిన మనోహర్ నాయుడు.
నా పేరు మనోహర్ నాయుడు. మాది చిత్తూరు అన్నమయ్య జిల్లా బి కొత్తకోట మండలం బావగారిపల్లి. రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు ప్రాజెక్టు పని మీద అంగళ్ళకు వచ్చినాడు. ఆగస్టు నాలుగో తేదీ అంగళ్ళకు వచ్చిన సమయంలో రాళ్ల దాడి జరిగింది. అప్పుడు నేను లేను. నాకు నా పైన నిష్కారణంగా సిఐ కేశప్ప గారు, సి సిఐ శివాంజనేయులు, డిఎస్పి కేశప్ప వీళ్ళిద్దరూ కలిసి నన్ను, నేను అప్పుడు లే లేని టైంలో నేను ఆరో తేదీ వచ్చిన నాసిక్ నుంచి. ఆరో తేదీ వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ నా మీద ఖర్చు కట్టి, ఇంకా మిగతా ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులు, లోకల్ నాయకులు నా మీద ఖర్చు కట్టి ఆరో తేదీ ఇంటికి వచ్చి ఏడో తేదీ నైట్ నన్ను ఎత్తుకొని పోయి పోలీస్ స్టేషన్లో యాభై రోజులు రిమాండ్లో పెట్టడం జరిగింది. మళ్ళా నాలుగు నెలలు ముదివేడు పోలీస్ స్టేషన్కు వారం వారం నాలుగు నెలలు నన్ను తిప్పడం జరిగింది.
ఈ శివాంజనేయులు సిఐ, ఈ కేశప్ప చాలా దుర్భాషలాడి నన్ను నానా హింసలు పెట్టి యాభై రోజులు సబ్ జైల్లో ఉంచి నువ్వు నాయుడే, చంద్రబాబు నాయుడే మూసుకొని ఆడ కూర్చోరన్నారు. నా దాని అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. నా కొడుకు ఆర్మీ ఆర్మీ పెరేడ్ జరుగుతుంటే నాసిక్లో అక్కడ ఉన్నాను. అన్ని ప్రూఫ్లు చూపించినాను, నువ్వు నోరు మూసుకొని మడుకు కూర్చోరన్నారు. ఆ రోజు చాలా తీవ్రంగా నా మీద కచ్చి కట్టి ఇక్కడుండే లోకల్ నాయకులు ఈ శివాంజనేయులు, ఈ కేశప్ప ఇద్దరు కలిసి నన్ను నా మీద నాకు చాలా ఇబ్బంది పెట్టేసి చాలా బాధలు పెట్టి నాకు ఈ విధంగా జరిగింది. ఈరోజు నేను బి కొత్తకోట పోలీస్ స్టేషన్లోకి వచ్చి నాకు న్యాయం కావాలని మన సిఐ సార్ చేతికి నేను కంప్లీట్ ఇవ్వడం జరిగింది. దీని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.